శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు విశాల హృదయం. రచించిన వారు అయ్యల సోమయాజుల సుబ్రహ్మణ్యం గారు. కథ విందాము. ఆదివారం ఉదయం 10 గంటలు. ఎన్నాళ్ల నుంచో నన్ను రమ్మని మాట్లాడాలని విశాలమ్మ మా ఆవిడ పార్వతమ్మతో కబురు చేస్తూ ఉంటే వీలు చేసుకుని ఇవాళ వెళ్ళాను. అన్నయ్య గారు, ఎలాగైనా సరే మీరు నాకు ఈ ఉపకారం చేసి పెట్టండి. ఆవిడ అభ్యర్థన నా మనసును కదిలిస్తోంది. కానీ నా మనసు మాత్రం ఒప్పుకోవడం లేదు. అలాగని ఆవిడ మాట కాదనటం కూడా నా వల్ల కావటం లేదు. కాసేపు మాట్లాడడం ఆపి ఆలోచనలో పడ్డాను. అలా ఆలోచిస్తేనే ఒక్కసారి గోడకున్న ఫోటో దగ్గర నా చూపులు నిలబడిపోయాయి. ఆ ఫోటోలో ఉన్నది నా ఆప్తమిత్రుడు శివరాం, విశాలమ్మ భర్త. ఒరే పరంధాం, నేను ఉన్నన్నాళ్ళు ఈ కుటుంబం కళకళ్లాడుతూ ఉందని నీకు తెలుసు. నేను పోయాక ఇంట్లోనూ ఇక్కడే పెరిగి పెద్దవాళ్లైన నా కొడుకులు కూతురు వల్ల ఎటువంటి మార్పు వచ్చిందో కాస్త ఆలోచించు. ఆస్తి పంపకాలు పూర్తి కాగానే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది నా భార్య విశాల. నన్ను నా జ్ఞాపకాలను తోడుగా చేసుకుని ఇక్కడే ఉండిపోయిన అమాయకురాలు. ఆ పిచ్చి తల్లి మనసు అర్థం చేసుకో. చనిపోయిన నా స్నేహితుడు నాకెదురుగా నిలబడి మాట్లాడినట్లుగా అనిపించింది. మనసు విచలితమైపోతోంది. మరుక్షణం విశాల వైపు చూశాను. ఆవిడ నన్నే చూస్తోంది. ఎక్కడెక్కడో ఉన్న తన పిల్లల్ని తన దగ్గరకొచ్చేటట్లు చెయ్యమని పదే పదే నన్ను అడుగుతోంది. వచ్చే నెలలో నా పిల్లలందరూ నన్ను చూడ్డానికి రావాలి. వాళ్ళందరూ వచ్చాక ఆ సందడితో నా ఇల్లు కళకళ్లాడాలి. అలా అడగటంలో ఆత్మీయత, అనురాగం ఇంకా ఎన్నో నిండి ఉన్నాయి. పిల్లల్ని చూడాలన్న గాఢమైన కోరిక ఆమె కళ్లల్లో ప్రతిబింబిస్తోంది. ఆ తల్లి మనసుని వాళ్ళు అర్థం చేసుకుంటారా? తల్లి ఉందన్న విషయం ఫోన్ల మాట దేవుడెరుగు. కనీసం ఉత్తరం ద్వారానైనా తెలుసుకోవాలి అనిపించని వాళ్ళు ఇప్పుడు ఉత్తరం రాస్తే వస్తారా? అది నేను రాస్తే. అన్నయ్య గారు, నా మాటగా మీరు ఉత్తరంలో రాయండి. మీరు రాస్తే తప్పకుండా వస్తారు. మళ్ళీ ఇదే మాట మాట్లాడింది విశాలమ్మ. ఇలా నేను కంటికి చూపు దూరం కాకుండా నా పిల్లల్ని నేను గుర్తుపట్టే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు నాకు కనబడితే అంతే చాలు. ఒక తల్లి ప్రేమ చుక్క చుక్కగా కళ్లల్లో నుంచి రాలుతోంది. అటువంటి స్థితిలో చూస్తూ ఉంటే నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను. ఈ క్షణంలో నా భార్య కూడా ఉండి ఉంటే విశాల తీరు మాటలకు బావురుమనేది. ఒక క్షణం ఇంటికి వెళ్ళి మా ఆవిడ పార్వతమ్మతో కూడా మాట్లాడితే నా ఆలోచన, ఆ ఆలోచనల్లో ఏదో విధంగా విశాల కోరిక తీరే మార్గం పార్వతి వల్ల దొరుకుతుందనే ఆశ. ఇదే మాట విశాలతో చెప్పాను. ఆవిడ ఎంతో ఉత్సాహం, మాటల్లో చెప్పలేని సంబరం. ఇంటికి బయలుదేరాను. కష్టంలో ఉన్న వాళ్ళకి ఓదార్పునివ్వడంలో తృప్తి ఉంది. మనసు ప్రేరేపిస్తోంది. ఒక్కొక్కసారి ఆలోచనలు చినుకుల్లా పడుతుంటాయి. ఆ చినుకులతో తడిసిన మనసు మమకారంతో చిగురిస్తుంది.
ఇప్పుడు విశాల మనసులో మమకారం క్షణక్షణానికి తన పిల్లల్ని చూడాలని తహతహలాడిపోతోంది. పార్వతి మాటలు వింటూ ఆశ్చర్యంగా చూశాను. అయినా నాలోని ఉద్దేశాన్ని చెప్పకుండా ఉండలేకపోయాను. ఆవిడ పిల్లలు మా జీవితం మాదంటూ వెళ్ళిపోయి చాలా కాలమైపోయింది. చూడటానికి రావటం లేదు. అలాగని తరచుగా ఫోన్లు లేవు, ఉత్తర ప్రత్యుత్తరాలు అస్సలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఈవిడకి ఇలాంటి ఆరాటం ఎందుకు కలిగింది? సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. పార్వతి మాట్లాడలేదు. కానీ మనసు ఆలోచిస్తోంది. వయసొచ్చిన పిల్లలు తల్లిదండ్రులకు దూరం అయిపోయి వారికున్న వ్యాపకాలతో ఏదో విధంగా బ్రతుకుంటారు. అది వాళ్ల వయసు ప్రభావం. వయసు మళ్లిన తల్లిదండ్రులు తమ పిల్లల జ్ఞాపకాలతో కాలం వెళ్ళబుచ్చుకుంటారు. అది వార్ధక్యంలో ఎదురయ్యే అనుభవం. నాకు తెలిసి ప్రస్తుతం మానసికంగా అనుక్షణం ఇటువంటి స్థితిలోనే బ్రతుకుతోంది. ఈ జ్ఞాపకాలే మాటల్లో మీతో వివరంగా మాట్లాడింది. విశాలకి ఎలాగైనా సహాయం చేయమని స్పందిస్తూ చెప్పింది పార్వతి. అటువంటప్పుడు స్వయంగా తనే ఫోన్ చేసో ఉత్తరం రాసి పిల్లల్ని రమ్మని పిలవచ్చు కదా. నా మాటల్ని మధ్యలోనే అడ్డుకుంది పార్వతి. చూడండి, ఈ తరం వాళ్ళని అర్థం చేసుకోవటం చేతకాదు. ఎవరెవరు ఎలా ఉన్నారోనని క్షేమ సమాచారాలు కూడా కనుక్కోలేదు. అటువంటి ఆవిడకు ఏదో అవసరం వచ్చి మమ్మల్ని రమ్మంటోంది అనుకుని ఎవరికి తోచినట్లు వాళ్ళు అపార్థం చేసుకుంటారు. ఇటువంటి ఆలోచన నాకెందుకు రాలేదు? నన్ను నేను ప్రశ్నించుకునే క్షణం. అంతేకాదు, నాకు చిన్నతనంగా కూడా అనిపించింది. నువ్వెంతో ఆలోచించి అర్థవంతంగా మాట్లాడుతున్నావు. అందువల్ల ఇప్పుడు ఎలా ఏం చెయ్యాలో అది కూడా నువ్వే చెప్పు మనస్ఫూర్తిగా అన్నాను. మా ఇద్దరి మధ్య నిశ్శబ్దమైన మార్గాన్ని అన్వేషిస్తోంది. తప్పదు, విశాల కోరికకు ఏదో బలమైన కారణం ఉంటుంది. అదేమిటో అనుకుంటూ కూర్చోవటం అవివేకం. ఆమె ఇష్టాల్ని మనం కాదనకూడదు. ఎంతో నిశితంగా ఆలోచిస్తోంది. ఆ ఆలోచనలో పట్టుదల. ఉదయం 11 గంటలు, భోజనం టైము. మా ఆవిడ వంటింట్లో ఏదో పనిలో ఉంది. పిలుపు కోసం చూస్తున్నాను. కాలక్షేపం కోసం పేపర్ చదువుతున్నాను. వీధి గేటు చప్పుడవడంతో ఎవరోనని చూశాను. మా పని మనిషి రమణమ్మ. చూడగానే జ్ఞాపకం వచ్చింది. గత 4 రోజులుగా పనిలోకి రాలేదు. పైగా తీరుబడిగా ఇప్పుడొస్తోంది. ఈ పని మనుషుల తీరే అంత. ఏదో ఒక వంకతో నెలలో 4 రోజులు పనిలోకి రారు. రాని రోజుల్లో జీతం మినహాయింపుకి ఏమాత్రం ఒప్పుకోరు. పైగా మేము మనుషులమే, మాకు సెలవు కావాలి అంటూ ఎదురు తిరిగి మరీ తగువు పెట్టుకుంటారు. ఆలస్యంగా వస్తున్నావేమని అంటే మిగతా ఇళ్లలో కూడా పనిచేసి వస్తున్నామని తెగేసి మరీ చెప్పటం. వెనక వైపుకెళ్ళి కూర్చుంది నల్లా దగ్గర మా పని మనిషి. ఇదిగో రమణమ్మ, అంట్లు తోమటం ఇల్లు ఉడవటం నేను చేసుకున్నాను, బట్టలు మాత్రం ఉతికిపెట్టు. మా ఆవిడ మాటలు. రోజువారీ బట్టలు ఉతికించుకోవడం అలవాటు కొందరికి, వాషింగ్ మిషన్లో వెయ్యరు. ఎంతో ఓపిగ్గా మాట్లాడుతుంది. నాకు ఆశ్చర్యం వేసింది. అదేమిటమ్మగారు, మీరు కూడా ఇట్టాగే చేసుకున్నారు? విశాలమ్మగారు కూడా నా కోసం ఏ పని మిగల్చకుండా అన్నీ అమ్మగారు చేసేసుకున్నారు.
ఇలా అయితే నాకు చాలా బాధగా ఉందండి. రమణమ్మ మా ఇంట్లోనూ విశాలమ్మ గారింట్లోనూ కూడా పనిచేస్తుంది. ఒసే పిచ్చి మొహమా, ఎందుకే బాధపడ్డాం? నువ్వు మాత్రం ఇంట్లో ఊరికే కూర్చున్నావా? ఏవో పనులున్నాయని ఊరెళ్ళావుగా. మా ఆవిడ మాటల్లో అనుకోని సానుభూతి. ఈసారి మరింత ఆశ్చర్యం నాలో చోటు చేసుకుంది. ఒసే రమణమ్మ, విశాలమ్మ గారు ఎలా ఉన్నారు? ఏమిటి విషయం? పార్వతి ఆ మాట అడగడంతో, ఏం చెప్పమంటారమ్మగారు, ఆ తల్లి మనసులో పిల్లల గురించి ఒక్కటే బెంగ పెట్టేసుకున్నారండి. మాటల్లో ఆవిడ మీదున్న అభిమానం వ్యక్తం చేస్తూ కళ్ళు ఒత్తుకుంటోంది పని మనిషి. పక్కింటి విషయాలు మరొకరింట్లో చెప్పకుండా ఉండలేరు ఈ పని మనుషులు. ఎక్కడెక్కడి విషయాలు వీళ్లకే కావాలి. తెలిసిన సంగతులు మరెవరితో చెప్పకుండా ఉండలేరు. ఒక్కొక్కసారి ఇంటి గుట్టు వీధిన పడటం వీళ్ల వల్లే. రమణమ్మ మాటలు వింటూ పని మనుషుల స్వభావం ఎప్పటికీ మారదు అనుకోకుండా ఉండలేకపోతున్నాను. ఇది సర్లేవే, ఇంతకీ నువ్వు వెళ్ళిన పని పూర్తయిందా? మా ఆవిడ వైఖరి నాలో చికాకు కలిగిస్తోంది. అయినా ఎంతో ఓపికతో సహిస్తున్నాను. మా ఆవిడ్ని చూశాను, మరో ధ్యాస లేకుండా మాట్లాడుతోంది. పల్లెటూళ్లలో జీవితం మనిషికి మరో మనిషికి మధ్య అనుబంధంతో ఉంటుంది. ఎవరింట్లో ఎలా జరిగినా జరగబోతున్నా ఊళ్ళో వాళ్ళకి తెలిసిపోతుంది. విశాలమ్మ గారింట్లో గత 2-3 రోజుల నుండి ఒక్కటే హడావిడి. ఇంటికి కొత్తగా రంగులు వేయించారు. ఇంటి ఆవరణలో ముందు వెనక కూడా చెత్తా చెదారం తీసేసి శుభ్రం చేసి కొత్త కొత్త మొక్కల్ని పెట్టారు. గేటుకి యువతల లోపల రంగురంగుల ముగ్గులు, గుమ్మాలకు ఇంటి తలుపులకు మంచి చక్కటి రంగులు, పొలంలో పండించిన కూరగాయలు తీసుకొచ్చేవాళ్లు, మా ఊళ్ళో దొరకని వస్తువులు, అలంకరణ సామాగ్రి పట్టం నుంచి తెచ్చేవాళ్లు. విశాలమ్మ గారింట్లో ఏ పండగో ఉత్సవమో తెలియదు కానీ వాళ్ల ఇల్లు ఏదో హడావిడి సంతరించుకుని కళకళలాడుతోంది. ఊళ్ళో వాళ్ళు ఎవరికి తోచిన విధంగా వారు ఒక విశేషంగా చెప్పుకుంటున్నారు. నిజం చెప్పొద్దు, చూస్తున్న నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఇన్ని సంవత్సరాలుగా ఎంతో నిశ్శబ్దంగా ఉన్న విశాలమ్మ గారిల్లు హఠాత్తుగా ఎక్కడలేని సందడిని పుంజుకుంది. కారణం ఏమిటో ఊహించడానికి ప్రయత్నించాను, వీలు కావటం లేదు. మా ఆవిడ్ని అడిగితే సంగతి ఏమిటో తెలిసిపోతుంది. రాత్రి వేళ అవుతోంది. ఆకాశంలో చంద్రుడు వెన్నెలతో ముస్తాబోతున్నాడు. భోజనం చేసి మా ఇంటి వాకిట్లో మడత మంచం మీద కూర్చున్నాను. ఈలోగా మా అర్ధాంగి లోపల నుంచి వచ్చింది. ఏమండోయ్, మంచినీళ్ల సీసా పెట్టాను, మీ మంచం పక్కనే పెడుతున్నాను అనగానే, ఏమిటి ఈ వేళప్పుడు బయలుదేరావు, ఎక్కడికేమిటి యథాలాపంగా అడిగాను. మరేం లేదు, విశాల రమ్మని పిలిచింది, ఏవో పనులున్నాయని నన్ను ఒక చెయ్యి వేయమంటేను పనులన్నీ తెమల్చుకుని వెళ్తున్నాను. మా ఆవిడ వెళ్లే హడావిడిలో ఉంది. ఒక్క క్షణం పారు, వాళ్ళింట్లో ఈ మధ్య ఒకటే హడావిడిగా ఉంటుంది, ఏదైనా శుభకార్యం ఏమైనా జరగబోతోందా అని అడిగాను. నాకు జవాబు చెప్పడానికి ఆగింది మా ఆవిడ. శుభకార్యమే, కానీ మామూలు శుభకార్యం కాదు. మన ఊళ్ళో ఇప్పటి వరకు ఎవ్వరి ఇంట్లోనూ జరగని శుభకార్యం చేద్దామనుకుంటోంది విశాల.
చెప్పటానికి ప్రస్తుతం టైం లేదు. తీరుబడిగా మీకు తర్వాత చెప్తాను. నేను రావటం ఆలస్యం కావచ్చు. తలుపులు దగ్గర వేసి వెళుతున్నాను, మీరు పడుకోండి అని వెళ్ళిపోయింది మా శ్రీమతి గారు. ఏమిటో అంతటి శుభకార్యం, ఆశ్చర్యపోతోంది మనసు. ఒక్కటి మాత్రం నిజం, విశాలమ్మ గారింట్లో హడావుడి ఏ రోజుకా రోజు పెరుగుతోంది. ఇలా అనుకోవటానికి కారణం పార్వతి మధ్యాహ్నం కూడా ఆవిడింటికి సహాయపడటానికి వెళుతోంది. అందరిలోనూ ఏదో తొందర, జరగబోయే శుభకార్యానికి అనుకున్న ముహూర్తం తరుముకొస్తున్నట్లు. ఆ రోజు పొద్దుట్టే పని మీద బయలుదేరిపోతున్నాను. మా ఆవిడ పార్వతి పనులన్నీ పూర్తి చేసుకుని మధ్యాహ్నం కాస్త త్వరగా రండి అని చెప్పడంతో, ఎందుకు మరీ అంత ప్రత్యేకంగా చెప్తున్నా అడిగాను. మరీ అవసరం ఉంటే తప్ప మా ఆవిడ అలా చెప్పదు. మన విశాల మన ఇంటికి వస్తోందండి. మా ఆవిడ మాటలకు నాలో అనుకోకుండా కుతూహలం. మధ్యాహ్నం 1 గంట కాస్త ముందే వచ్చి భోజనం చేసి వరండాలో పేపర్ చూస్తున్నాను. ఇంటి ముందు మోటార్ సైకిల్ ఆగింది. తెలిసిన కుర్రాడి బండి మీద వచ్చింది విశాల. విశాల రావడం చూసి మా ఆవిడ పార్వతి ఎదురు వెళ్ళి ఆవిడ చేయి పట్టుకుని మరీ లోపలికి తీసుకొస్తుంది. సభ్యత కోసం కూర్చున్నవాణ్ణి నేను కూడా లేచి నిలబడ్డాను. బాగున్నారా అన్నయ్య అంటూ నన్ను పలకరించి పార్వతితో కలిసి లోపలికి వెళ్ళింది. కాసేపు స్నేహితురాళ్ళిద్దరూ అవి ఇవి మాట్లాడుకున్నారు. పార్వతి లోపల నుంచి ఒకసారి లోపలికి రండి అంటూ పిలిచింది. నేను కూడా లోపలికి వెళ్ళాను. అన్నయ్య గారు, వచ్చే ఆదివారం మీరు పార్వతి మా ఇంటికి రావాలి. పొద్దుట సాయంత్రం భోజనాలు మా ఇంట్లోనే. విశాల ఎంతో ఆదరంగా ఆహ్వానించింది. ఏంటమ్మా విశేషం? మనసులో ఆసక్తి వ్యక్తం చేశాను. అలా అడగ్గానే ఆవిడ నిండుగా నవ్వింది. అవును అన్నయ్య గారు, విశేషమే. మాటల్లో చెప్పటం నా వల్ల కాదు. అందులోనూ ఇన్నాళ్లకు నేను అనుకున్నది జరగబోతోంది. ఆ రోజు మీరిద్దరూ మా ఇంటికి తప్పకుండా రండి. చూస్తే మీకు సంతోషంగా ఉంటుంది, నాకు కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది. విశాలమ్మ మాటల్లో ఎందుకో ఉద్విగ్నత. ఈ మాట చెప్పడానికి ఇంత శ్రమ తీసుకుని మీరు రావాలా? పార్వతితో కబురు పెడితే చాలు మొహమాటంగా మాట్లాడాను. ఎంత మాట అన్నయ్య గారు, ఇందులో శ్రమ ఏముంది? ఇది మా బాధ్యత. అయిన వాళ్ళందరినీ నేనే స్వయంగా పిలవాలి అనుకున్నాను. మీ దంపతులిద్దరూ తప్పకుండా రావాలి అంటూ పార్వతిని చూసింది. తప్పకుండా వస్తామని స్నేహితురాలికి మాటిచ్చింది. విశాల మాటల్లో మనసులో చెప్పలేని ఉత్సాహం. ఏదో ప్రత్యేకమైన విషయం తప్పకుండా ఉండే ఉంటుంది. ఊహించటానికి ప్రయత్నిస్తున్నాను. ఆదివారం ఉదయం విశాలమ్మ గారి గేటుకి మామిడి తోరణాలు, వసారాలు అరుగు మీద కుర్చీల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంటి ఆవరణలో అటు ఇటు పరిగెడుతూ ఆటలాడుకుంటున్న పిల్లలు. ఈ ఆదివారం ఒక అనుభూతి తప్పకుండా మిగిలిపోతుంది. అక్కడి వాతావరణంలో వెల్లివిరుస్తున్న ఉత్సాహానికి మనసులో కలుగుతున్న స్పందన.
మమ్మల్ని చూడగానే విశాల మాకెదురొచ్చి పార్వతి చేపట్టుకుంది. ఆవిడలో చెప్పలేనంత ఆనందం. ఒరే అబ్బాయిలు అన్న విశాలమ్మ పిలుపు విని అరుగు మీద కూర్చున్న వాళ్లల్లో ఇద్దరు మా దగ్గరకొచ్చారు. వీరెవరో గుర్తుపట్టారా? మన పరంధామయ్య గారు, నాన్నగారికి ఆప్తమిత్రులు, మనకెంతో కావలసిన వారు అని పరిచయం చేయగానే వాళ్ళు నాకు నమస్కరించారు. వాళ్ళని చిన్నప్పుడు చూశాను, పెద్దవాళ్లయ్యాక ఇప్పుడే కలవటం. అన్నయ్య గారు, అతను మా అల్లుడు శ్రీరామ్ అంటూ మరొక అతన్ని ప్రత్యేకంగా పరిచయం చేసింది. ఒకరినొకరం పరిచయం చేసుకున్నాక కబుర్లు చెప్పుకుంటున్నాం. విశాలమ్మ కొడుకులు అల్లుడు మంచి హోదాలో ఉన్నారని అర్థమైంది. ఇంతలో టిఫిన్లు తీసుకొచ్చిన వాళ్ళని చూసి, ఇది మా అమ్మాయి, ఆ పక్కనున్న వాళ్ళ అమ్మాయి సాత్విక, ఆ అమ్మాయి శ్రీలక్ష్మి, టిఫిన్లు కాఫీలు అందరికీ ఇవ్వు అన్న తల్లి మాటకు నువ్వేమీ కంగారు పడకు, అన్ని విషయాలు నేను చూసుకుంటాను అని జవాబిచ్చింది. అరే అబ్బాయిలు, ఇడ్లీలో కారపొడి నెయ్యి వేసుకుని తినటం మీకిష్టమని స్వయంగా నేనే చేశాను. విశాల మాటల్లో వాళ్ళ చిన్నతనపు జ్ఞాపకాలు. రొటీన్ లైఫ్లో హడావిడిగా బ్రతుకుతున్న మాకు ఇలా పల్లెటూరికి రావడం ఎంతో హాయిగా ఉంది. టిఫిన్ తింటూ విశాల అల్లుడు మాట్లాడాడు. అతని మాటలు వినగానే విశాల మొహం వెలిగిపోయింది. 1-2 రోజులు బాగానే ఉంటుంది బావగారు అంటూ తర్వాత ఈ పల్లెటూరులో ఉండటం కష్టం. పెద్ద కొడుకు మాటలకు విశాలమ్మలో పైకి కనిపించని బాధ. ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అదే క్షణంలో నాలో ఆలోచన, ఈ సందడి సంతోషం కోసం విశాల ఎంతో తాపత్రయపడింది. అందుకు ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి తన పట్టుదలతో సాధించింది. ఒక తల్లిగా ఆవిడ అనుకున్నది ఖచ్చితంగా సాధించింది. విశాలమ్మని మనసారా అభినందించాను. మరుక్షణంలో నాలో మరో ఆలోచన, ఈ విషయంలో తనకు సహాయపడమని నన్ను అడిగితే అది అంత తేలిగ్గా జరిగేది కాదని అన్న విషయం గుర్తుకొచ్చి మనసు చివుక్కుమంది. ఒక కన్నతల్లి వృద్ధాప్యంలో ఎంతో ఓపిగ్గా తన కోరికను నెరవేర్చుకుంది. ఎలా, ఎవరి ఆసరాతో తన ఆశను తీర్చుకుంది? నా ఊహకు అందని ప్రశ్న. ఈరోజు ఈ ఇల్లు ఒక కొత్తదనంతో ముస్తాబయ్యింది. విశాలమ్మ తన వయసును మర్చిపోయి హుషారుగా ప్రవర్తిస్తున్నారు. ఈ ప్రదర్శనకు కారణం ఆవిళ్ళో ఏదో ఆలోచన. అదేమిటో. మధ్యాహ్నం 1 గంట భోజనాలు పూర్తయ్యాయి. విశాలమ్మ గారి పిల్లల పెళ్లి భోజనాలు కూడా రుచిగా ఉన్నాయో లేదో తెలియదు. కానీ ఇవాళ ఆత్మీయులందరికీ ఆవిడ పెట్టిన భోజనం ఎంత రుచిగా ఉందో మాటల్లో చెప్పడం కష్టం. ముఖ్యంగా ఆవిడ తన పిల్లలకు ఏమేమి ఇష్టమో అవన్నీ వండించి అడిగి మరీ తినిపించింది. భోజనం కడుపు నింపింది, ఆప్యాయత మనసుని నింపింది. కాసేపయ్యాక అందరూ కబుర్లు చెప్పుకుంటూ హాల్లో కూర్చున్నారు. మరి కాసేపటికి విశాలమ్మ కూడా అక్కడికొచ్చింది. మీరందరూ శ్రమ అనుకోకుండా నాతో రావాలి అంటూ విశాల కొడుకులు, కూతురు, కోడళ్ళు, అల్లుణ్ణి కూడా పిలిచారు.
కారణం ఏమిటని అడగకుండానే వాళ్ళందరూ ఆవిడతో బయలుదేరారు. అప్రయత్నంగా మనసు ప్రోత్సహిస్తూ ఉంటే నేను కూడా వెళ్ళాను. పార్వతి చేయి పట్టుకుని ఆ ఇంట్లో గదుల్లోకి వెళుతోంది. ఇది మా పెద్దబ్బాయి చిన్నప్పటి నుండి ప్రత్యేకంగా తన కోసం ఉంచుకున్నాడు. ఇంట్లో ఉన్నంతసేపు వాడు ఈ గదిలోనే ఉండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే ఒక భోజనానికి మాత్రమే బయటికొచ్చేవాడు. చదువుకోవటం, పడుకోవటం అన్నీ వాడికి ఇక్కడే. మరో విషయం ఏమిటంటే వాడికి పక్క మీద దుప్పటి నలగకూడదు. వాడి వస్తువులన్నీ ఎక్కడివక్కడే ఉండాలి. నాకు తెలిసినంతవరకు ఇప్పటికీ వాడి స్వభావం అదే. అందుకనే ఇవాళ కూడా వాడి కోసం ఈ గదిని శుభ్రం చేయించాను. ఏరా అబ్బాయి, నీకు నచ్చిందా అని అడిగింది. గది చక్కగా తీర్చిదిద్దినట్టుగా ఉంది. కొత్త దుప్పటితో పక్క ఎంతో నీట్గా ఉంది. ఇటు రండి, ఇది మా చిన్నవాడి గది. వీడు చిన్నప్పటి నుంచి తన పనులు ఇంకొకరి చేత చేయించుకునేవాడు. పొద్దున లేచిన తర్వాత కప్పుకున్న దుప్పటిని నేను మడత పెట్టాల్సొచ్చేది. రాత్రిపూట చదువుకుంటూ అలాగే నిద్రపోయేవాడు. అవన్నీ సర్ది పెట్టడం కూడా నా వంతే. అందుకోసమే వాడి చదువు పూర్తయ్యే వరకు నేను కూడా ఈ గదిలోనే పడుకునేదాన్ని. మా చిన్నాడు అమ్మ కూచి. విశాల మాటలకు కోడళ్ళిద్దరూ తమ భర్తలను చూసి నవ్వుకున్నారు. ఇకపోతే ఇది మా అమ్మాయి గది. చిన్నప్పటి నుండి బొమ్మలు వేయడం నేర్చుకుంది. దీనికి అలంకారాలంటే ఎంతో మోజు. ఈ గదిలో గోడలకున్న పెయింటింగ్స్లన్నీ ఇది వేసినవే. గదిలో గోడలకు అటూ ఇటూ రకరకాల పెయింటింగులు. ఇక సెలవు రోజుల్లో తను నేర్చుకున్న కుట్లు అల్లికలతో నేను మా అమ్మాయి ఈ గదిలోనే కూర్చునేవాళ్ళం. కొన్ని కుట్టు పనులు, అల్లికలు నేను కూడా మా అమ్మాయి దగ్గరే నేర్చుకున్నాను అంటూ అల్లుడి కేసి చూపిస్తూ నవ్వారు. అతను చిలిపిగా వాళ్ళ ఆవిడ్ని చూస్తున్నాడు. మీరొస్తున్నారని మీ గదులన్నీ మీకోసం మీకు నచ్చినట్లుగా నేను మన పార్వతి కలిసి రెడీ చేశాం. గత వారం రోజులుగా పార్వతి వీళ్ళింట్లోనే గడిపిన విషయం అప్పుడు అర్థమైంది. మళ్ళీ అందరం కలిసి హాల్లోకొచ్చాం. ఒక్కొక్క జ్ఞాపకం, ఎన్నెన్నో చందమామలు. ఆ వెన్నెల్లో విశాలమ్మ గారి మొహం తళతళ మెరిసిపోతుంది. మా చుట్టూ నిశ్శబ్దం. ఎన్నో విషయాలు, మరెన్నో మాటలు చెప్పాలని ఆవిడ మనసులోని ఆరాటం కళ్ళల్లో కదులుతూ ఉంది. ఈ ఇంట్లో మీ బాల్యం ఎంత సందడిగా గడిచిందో చెప్పాను. మీరంతా పెరిగి పెద్దవాళ్లైనా ఎవరి జీవితంలో వారు స్థిరపడ్డారు. ఒకవైపు నీకెంతో సంతోషం కలుగుతోంది, మరోవైపు దిగులు పెరుగుతోంది. విశాలమ్మగారు ఒక ముఖ్యమైన విషయం ఎవ్వరికీ తెలియనిదేదో చెప్పాలని మాటలు వెతుక్కుంటున్నారు. ఎంతో ఆతృతతో నా మనసు ఎదురు చూస్తోంది. మీరున్నప్పుడు ఎంతో కళకళ్లాడుతూ ఉన్న మనిల్లు ప్రస్తుతం స్తబ్దుగా ఉంది. నా చుట్టూ ఉన్న నిశ్శబ్దం, నా జీవితం లేని శూన్యం నేను భరించలేకపోతున్నా. ఇది ప్రస్తుతం నా జీవితం. కానీ మీకు ఎన్నో వ్యాపకాలు, మరెన్నో తాపత్రయాలు. కాలంతో పోటీపడి మరీ కాలం వెనక్కి పరిగెత్తుతున్నారు.
పరుగు బతుకులో బంధాలు అనుబంధాలు తాలూకు ఆలోచనలు మీకు రావు. ఇది నా ఉద్దేశం మాత్రమే. మన అందరిలోనూ ఏదో అయోమయం. నాలోని బాధను నా స్నేహితురాలు పార్వతితో చెప్పాను. మళ్ళీ మళ్ళీ కలుసుకోవటానికి చక్కటి సందర్భం గురించి చెప్పింది. చదువుకోకపోవటంతో పార్వతి చెప్పేంతవరకు నాకు తెలియదు. ఈ మాటలంటూ ఆవిడ చూపులు పార్వతి మనసును ఆప్యాయంగా స్పర్శిస్తున్నాయి. పవిట కొంగుతో పార్వతి కళ్ళొత్తుకుంది. పార్వతి వల్ల నాలో కలిగిన ఆలోచన మీతో చెప్పాలనే తపన. కానీ నా ఆలోచనకు అక్షరాలు లేవు. నా అంతరాత్మను తోడిచ్చి రమణమ్మను మీ దగ్గరకు పంపించాను. నేను అనుకున్న రోజుకే మీరందరూ నా కోసం మన ఇంటికొచ్చారు. మనందరం సంతోషంగా కలుసుకున్న ఈరోజు మనందరికీ ఎంతో అపురూపమైన రోజు. ఈ రోజు నా పుట్టినరోజు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవాలన్నదే నా కోరిక. ఈ సందర్భంలో మీతో చెప్పవలసిన మాటని ఇన్నాళ్ళు నా ప్రపంచంలో పదిలంగా దాచుకున్నాను. ఎంతో తృప్తిని వ్యక్తం చేస్తూ మాట్లాడుతోందావిడ. విశాలమ్మ గారి మాటలు ప్రతి ఒక్కరి మనసును, ఆలోచనలు తట్టులేపుతున్నాయి. నేను పోగొట్టుకున్నది కనీసం మీరైనా పదిలపరుచుకోవాలన్నదే నా ఆశ. వృద్ధాప్యం ఎవ్వరికీ తప్పదు. అంతేకాదు, వృద్ధాప్యం ఒక కన్నీటి చుక్కగా మిగిలిపోకూడదు. సంవత్సరానికి ఒకసారే వచ్చే ఈ రోజున మీరు మీ పిల్లలతో ఆనందంగా గడపండి. ఒకరంటే ఒకరికి మమకారం పెంచుకోండి. మమతలను పంచి మీ మనసుకి చక్కటి అనుభూతినివ్వండి. అప్పుడే మీ వృద్ధాప్యం వెన్నెల తునకగా నిలిచిపోతుంది. మా చుట్టూ ఉన్న వాతావరణం అనిర్వచనీయమైన ఆత్మీయతను సంతరించుకున్న క్షణం. నిజానికి విశాలమ్మ గారు చదువుకోలేదు, కానీ జీవితాన్ని అర్థం చేసుకున్న కన్నతల్లి. కన్నతల్లిగా ఆ అర్థాన్ని తన వాళ్ళందరికీ పంచివ్వగలిగింది. ఈ క్షణాలు మర్చిపోలేనివి. ఒక మాతృమూర్తి తన మనసు వెలిగించుకున్న క్షణం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.